ఏమైంది? అప్పుడెప్పుడో పాయసం చేస్తానంటివి, ఇంకా కాలేదా? సేమే చేసిన రావు, ఏదో వెరైటీ చేస్తానంటివి.
కొంచెం ఆగు, తెస్తున్నా. ఎప్పుడు సేమియానేనా? కొంచెం వెరైటీగా, టేస్టీగా, హెల్తీగా ఉండే పాయసం చేస్తున్నా. ఖర్జూరాలో ఎన్ని పోషకాలు ఉంటాయో తెలుసా? ఖర్జూర ఆరోగ్యానికి మంచిది. అటుకులు తేలికగా జీర్ణమయ్యే ఆహారం. అందుకోసమని వెరైటీగా ఉంటుందని అటుకులు ఖర్జూర పాయసం చేస్తున్నాను. నేనైతే అటుకులు ఖర్జూరాలు వేసి పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ పాయసం నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దీనికి ఖర్జూర, అటుకులు, పాలు, యాలకుల పొడి, నెయ్యి, అంతే. నాలుగు వస్తువులతోటి మంచిగా పాయసం అయితే రెడీ అయింది. Healthy and tasty payasam ready.